ఎంతో వందనాలు ప్రభా. ఇచ్చిన బిడ్డలందరినీ మీరు ఎంతో ప్రేమించి ప్రభా వారిని మీ మాటలు వినడానికి వారు ఎంతో ఆసక్తితో ఇక్కడ కూర్చున్నారు ప్రభా. వారి హృదయాన్ని మీరు తెరవమని ప్రార్థిస్తున్నాను. వినే చెవులు, గ్రహించే హృదయం వారికి అనుగ్రహిస్తున్నామని ప్రార్థిస్తున్నాను. నిలబడే దాసురాలని, మట్టి దాన్ని, చేతగాని దాన్ని, బలహీనరాలను ఒప్పుకుంటున్నాను. మీ రక్తంతో నన్ను కడగండి, పరిశుద్ధపరిచి మీ మాటలు నా నోట్లో ఉంచి మీరే ఈ బిడ్డలకి గొప్ప కార్యం మీరు జరిగిస్తున్నామని ప్రార్థిస్తున్నాను. నా ఈ సమయాన్నంతటినీ మీ చేతులకు అప్పచెప్పుకుంటూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు కథ పేరు పుట్టిన దినం. ఏంటి? ఎంతమందికి మీ బర్త్డే అంటే ఇష్టం? అబ్బా, అందరికి ఇష్టం కదా. Down your hands, very good. So ఈరోజు మనం పుట్టిన దినం గురించి విందాం. బర్త్డే అంటే అందరికీ చాలా ఇష్టం. నా బర్త్డే ఎప్పుడు వస్తుంది కదా? ఎందుకు ఇష్టం అందరికీ బర్త్డే అంటే? ఆ? పుట్టినరోజు అంటే ఎందుకు ఇష్టం? కేక్ వస్తుంది. వెరీ గుడ్, కేక్ కదా. కేక్ అంటే మనకు చాలా ఇష్టం కదా. సో కేక్ వస్తుందని మనము పుట్టినరోజు కోసం వెయిట్ చేస్తూ ఉంటాం. చూడండి ఎంత పెద్ద కేక్ వేసి ఇచ్చాడు ఈరోజు మనకి. ఫస్ట్ ఫస్ట్ ఏంటి ఇవన్నీ? క్యాండిల్స్. ఓకే, సో కేక్ బాగుందా? చూస్తే తినాలనిపిస్తుందా? నోరు ఊరుతుంది కదా అందరికీ. కేక్ హ్యాపీ బర్త్డే సాంగ్ ఇష్టం కదా అందరికీ పాడితే నా పేరు మీద హ్యాపీ బర్త్డే అని కదా. సో పాడతారా మీరు? బర్త్డే సాంగ్ పాడతారా? పాడండి. హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే. మీ పేరు పెట్టుకోండి అక్కడ. ఓకే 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 చాలు. సో ఈరోజు పుట్టిన దినం గురించి మనం నేర్చుకుంటాం. అసలు ఎందుకు పుట్టిన పుట్టిన దినం గురించి నేర్చుకోవాలి మనము? వినాలి, శ్రద్ధ వినాలి. మనమంతా మన తల్లిదండ్రులకు, మన మమ్మీ డాడీకి జన్మించాం, అవునా కదా? అవునా? చిన్నప్పటి నుంచి మనల్ని ఎంతో ప్రేమించి కదా, మనల్ని పుట్టినప్పటి నుంచి మనల్ని జాగ్రత్తగా ప్రేమించి మనకు ఆహారం ఇచ్చి మనకు సహాయం చేసి మన పేరెంట్స్ ఎంతో కాపాడుతూ వచ్చారు కాబట్టి మనము పెరుగుతున్నాం, అవునా కదా? అవునా లేదా? సో ఈ మనము ఇంత పెద్దగా అవడానికి కారణం మన తల్లిదండ్రులు. మనల్ని కాపాడుతూ పుట్టిన రోజు నుంచి ఇప్పటి వరకు మనల్ని కాపాడుతూ ఉన్నారు. అయితే ఈ పుట్టిన పుట్టిన దినం అంటే మనకి ఎంతో ఇష్టం. బర్త్ బర్త్డే అంటే మనకి చాలా ఇష్టం కదా. ఇయర్లీ ఎన్ని టైమ్స్ వస్తుంది బర్త్డే? ఫైవ్ టైమ్సా? వన్ టైం కదా. కాబట్టి ఆ డే అంటే ఎంతో గుర్తుపెట్టుకుంటాం మనం, అవునా కదా? గుర్తుపెట్టుకున్నాం, వచ్చేస్తుంది ఇంకా వన్ డే, ఇంకా వన్ మంత్ అని లెక్క పెట్టుకుంటాం మన బర్త్డే కదా. సో బర్త్డే అంటే సో మనం ఆ బర్త్డే కోసము చాలా ఆశలు పెట్టుకుంటాం. కొత్త డ్రెస్సులు వస్తాయి, చాక్లెట్స్ వస్తాయి, ఇంకా గిఫ్ట్స్, కేక్ వస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా కేక్ కట్ చేస్తాం కదా కదా చాలా ఇష్టం మనకి బర్త్డే అంటే. ఇక్కడ మనము ఈ పాప కూడా, ఇక్కడ ఒక పాప ఉంది, అమ్మాయి కూడా ఈ కేక్ను చూసి చాలా హ్యాపీగా అవుతుందంట బర్త్డే కేక్ కట్ చేయడానికి. ఎందుకంటే తన బర్త్డే చిన్నప్పటి నుంచి వాళ్ళ పేరెంట్స్ పెంచారు. ఎవ్రీ ఇయర్ ఆమె కేక్ కట్ చేస్తూ ఉంది. అయితే ఆమె వాళ్ళ తల్లిదండ్రులకి పెంచబడుతూ వచ్చింది. మనం కూడా అంతే, మన తల్లిదండ్రుల దగ్గర పెంచబడుతూ కదా, అలాగా మనం పుట్టిన పుట్టిన దినము జరుపుకుంటూ ఉన్నాం. అయితే ఇదంతటికీ కారణము మనము పుట్టిన దినం కాకుండా ఇంకొక దినం కూడా ఉంది మన జీవితంలో, మనము రక్షించబడాలి. చూడండి, యోహాను సువార్త మూడో అధ్యాయం, యోహాను సువార్త మూడో అధ్యాయం ఏడో వచనం. ఈరోజు కంటత వాక్యం, మీరు క్రొత్తగా జన్మింపవలెను. యోహాను సువార్త మూడో అధ్యాయం ఏడో వచనం, మీరు క్రొత్తగా జన్మింపవలెను. మనమంతా జన్మించినామా? పుట్టినాం అందరము. మళ్ళా కొత్తగా పుట్టడం ఏంటి? ఆశ్చర్యంగా ఉంది కదా. మళ్ళా పుట్టాలంటే ఏం చేయాలా? మళ్ళీ మమ్మీ కడుపులోకి వెళ్ళగలుగుతామా? వెళ్ళగలుగుతామా? మళ్ళా క్రొత్తగా జన్మించాలంటే వెళ్ళలేము కదా. ఇది ఆత్మీయ సంబంధమైన పుట్టుక. మనం శరీరంగా ఈ లోకంలో మన తల్లిదండ్రులకు జన్మించాము. ఆత్మీయంగా మనము దేవునిలో జన్మించబడాలి. ఆత్మీయ జననం అంటే మనము పాపం చేసిన వాళ్ళమని మనము గ్రహించాలి. తప్పు చేసిన వాళ్ళమని గ్రహించి యేసుక్రీస్తు ప్రభు మన కొరకు సిలువలో రక్తం కార్చాడు, ప్రాణం పెట్టాడు అని గుర్తించి మనం ఎప్పుడైతే విశ్వాసం ఉంచుతామో మనము కొత్తగా జన్మిస్తాం. ఎలా జన్మిస్తాము? క్రొత్తగా జన్మిస్తాం. ఈ లోకంలో హ్యాపీ బర్త్డే మమ్మీ డాడీకి జన్మించాం. అయితే ఇంకొక జన్మ, ఇంకొక పుట్టుక మనం కలిగి ఉండాలి, ఆత్మ సంబంధమైన పుట్టుక. అది క్రీస్తులో మనము జన్మించాలి. ఎంతమంది తిరిగి జన్మించారు? తిరిగి జన్మించారు ఎంతమంది? తిరిగి జన్మించడం అంటే ఏంటి అంటే క్రీస్తులో మనము పుట్టడం. ఇప్పటి వరకు మనం తల్లిదండ్రులు పుట్టాము, పెరుగుతున్నాం. అయితే ఆత్మ సంబంధంగా క్రీస్తులో జన్మించడం, యేసు ప్రభుని అంగీకరించిన తర్వాత మన జీవము కొత్తగా అయిపోతుంది అన్నమాట, నూతనంగా అయిపోతాం. నూతన బిడ్డలంగా యేసుక్రీస్తు ప్రభులో మనము జన్మిస్తాం. చూడండి, మన కంఠస్థ వాక్యం నా వెనకాల చెప్పండి. మీరు కొత్తగా జన్మింపవలెను. మీరు క్రొత్తగా జన్మింపవలెను. యోహాను మూడు ఏడు. అయితే మనం క్రొత్తగా ఎలా జన్మించబడతాం అనేది బైబిల్ గ్రంథంలో ఇద్దరు వ్యక్తుల గురించి విందాం. వారు కూడా క్రొత్తగా, ఒక వ్యక్తి ఏమో క్రొత్తగా జన్మించబడ్డాడు, ఒక వ్యక్తి ఏమో దేవుని గురించి విని కూడా దాన్ని గ్రహించలేకపోయినాడు, దాన్ని అంగీకరించలేకపోయినాడు. సో మొట్టమొదటిగా ఒక వ్యక్తి గురించి మనం విందాం. ఆయన పేరేంటంటే సౌలు. సౌలు గురించి విన్నారా మీరు? సౌలు. సో పాత నిబంధన గ్రంథంలో సౌలు అనే ఒక వ్యక్తి ఉన్నాడు అనమాట. వినాలా అందరూ? ఏం పేరు ఆయన పేరు? చెప్పట్లేదు. సౌలు. సో ఈ సౌలు చాలా కఠినంగా ఉండేటోడు అనమాట. దేవుని బిడ్డల పక్షాన ఎంత కఠినంగా అంటే, ఎవరైతే యేసు ప్రభు గురించి సువార్త చెప్తున్నారో, ఎవరైతే యేసు ప్రభు శిష్యులుగా ఉన్నారో వాళ్ళందరినీ బంధించి వాళ్ళందరినీ కొట్టాలా, హింసించాలని చాలా ప్రయత్నాలు చేస్తూ ఆ అధికారుల నుంచి ఒక పత్రం తెచ్చుకొని వారెంతో విసిగిస్తూ ఉండేవాడు అనమాట. అయితే ఈ సౌలు అప్పటికి దేవుణ్ణి ఎరగలేదన్నమాట, యేసు ప్రభుని ఎరగలేదు, యేసు ప్రభు గురించి తెలుసుకోలేదు. అయితే యేసు ప్రభు ఏం చేశాడంటే, ఒకరోజు సౌలు చాలా మందిని పట్టుకోవడానికి, నాశనం చేయడానికి వెళ్తా ఉన్నారన్నమాట. వెళ్తా ఉన్నప్పుడు దారిలో దేవుని యొక్క గొప్ప ప్రకాశం, గొప్ప వెలుగు ఈ యొక్క సౌలు మీద వచ్చిందనమాట. వచ్చిన వెంటనే చూడండి, సౌలు సౌలుతో పాటు ఇంకా చాలా మంది సౌలుతో పాటు వెళ్తా ఉన్నారనమాట.
అయితే ఎంత గొప్ప వెలుగు వచ్చిందంటే ఈ సౌలు పడిపోయినాడు కింద, చూడలేక, ఆ వెలుగుని చూడలేక ఏమైందంటే ఆ దారిలో పడిపోయినాడు కింద. పడిపోయేసరికి అక్కడి నుంచి ఒక స్వరం, పైనుంచి ఆయనకు ఒక స్వరం వినిపిస్తుంది. ఏమంటే, నువ్వెవరు అని అడిగినప్పుడు నువ్వు హింసించుచున్న యేసుని అని స్వరం వినిపించింది అనమాట. అయితే ఈ చుట్టుపక్కల వాళ్ళంతా కూడా ఆ వెలుగును చూడలేదు కానీ, అక్కడ ఎవరిని చూడలేదు కానీ ఆ స్వరం మాత్రము విన్నారనమాట. అయితే ఈ సౌలు పడిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం సేపటికి లేసేసరికి కళ్ళు కనపడట్లేదు, కళ్ళు కనపడట్లేదు, అంత గుడ్డితనం వచ్చేసింది అనమాట. ఏం కనిపించట్లేదు. గుడ్డోళ్ళు ఎట్లా నడుస్తారు? ఎట్లా నడుస్తారు? కళ్ళు లేవనుకోండి, మీ కళ్ళు క్లోజ్ చేసుకోండి, క్లోజ్ your eyes. మీకు ఏమైనా వస్తువు కనిపిస్తుందా? ఏం కనిపించదా? సో సౌలు కూడా ఆ దర్శనం వచ్చిన తర్వాత లేచి చూసేసరికి చుట్టుప్రక్కల ఏం కనిపించట్లేదంట. ఆయన మొత్తం కళ్ళు గుడ్డిగా అయిపోయినాయి. అయిపోయిన వెంటనే తన స్నేహితుడు అప్పుడు నువ్వేం చేయాలంటే ఆ పట్నం వెళ్ళు, అక్కడ ఒక ప్రవక్త ఉన్నాడు, ఆ ప్రవక్త దగ్గర వెళ్ళి ప్రార్థన చేసుకో, చేయించుకో అని చెప్తాడు అనమాట. అప్పుడు ఈ సౌలు ఆ ప్రదేశానికి, ఆ పట్టణానికి వెళ్తాడు. వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ స్నేహితులు సౌల్ని తీసుకెళ్ళి ఆ పట్టణంలో ఆ యొక్క ప్రవక్త ఆయన దగ్గరికి వెళ్ళి ఆ ప్రవక్త తోటి దేవుడు మాట్లాడతాడు. ఏమంటే, నువ్వు సౌలు వస్తున్నాడు నీ దగ్గరికి, ఆయన కొరకు నువ్వు ప్రార్థన చెయ్యి అని చెప్తాడు. అప్పుడు ఆ ప్రవక్త కూడా భయపడతాడు సౌలు గురించి. ఎందుకో తెలుసా? సౌలు అంటే వాళ్ళకి చాలా భయం. ఎందుకంటే ఎవరైతే యేసు ప్రభుని అంగీకరించి యేసుక్రీస్తు గురించి సువార్త చెప్తున్నారో వాళ్ళందరినీ బాగా హింస పెట్టేవాడు, బాగా బాధ పెట్టేవాడు, బంధించేటోడు, చెరసాల్లో వేసేవాడు. అయితే ఈ అననీయ, ఈ ప్రవక్త కూడా చాలా భయపడ్డాడు. కానీ ఏం భయపడద్దు, ఈయన నేను దర్శించానని దేవుడు ఆయనకి చెప్తాడనమాట. అప్పుడు సౌల్ని అక్కడికి తీసుకెళ్ళినప్పుడు సౌలు పౌలుగా మార్చబడతాడు. ఎలా మాట్లా మార్చబడతాడు? పౌలు. సౌలు పేరు ఇప్పుడు ఏం మార్చబడింది? కొత్త పేరేంటి సౌలుకి? పౌలు. ఏం పేరు? పౌలుగా మార్చబడతాడు. అయితే అప్పటి నుంచి తన పాస్ట్ లైఫ్, పాత జీవితాన్ని ఈ సౌలు విడిచిపెట్టేస్తాడు. ముందు చేసే ఆ యొక్క హింసించే పనులు అవన్నీ కూడా విడిచిపెట్టేసి అప్పటి నుంచి దేవుని సేవ చేయడము ప్రారంభిస్తాడు. అప్పుడు ఈ అననీయ అనే ప్రవక్త కళ్ళు లేవని చెప్పుకున్నాం కదా, ఈ ప్రవక్త చేతులుంచి ఆయన కళ్ళు మీద ప్రార్థన చేసినప్పుడు ఓ తెల్లని పొరల్లాగా కంటి నుండి కిందకి రాలి పడిపోతాయి అన్నమాట. అప్పుడు ఆయన చూపి పొందుతాడు. చూపి పొందినప్పుడు అప్పుడు బాప్తీసం తీసుకొని తర్వాత ఆయన దేవుని పరిచర్య చేయడానికి ముందుకు వెళ్తా వస్తాడు అనమాట. అయితే సౌలు పౌలుగా మార్చబడిన తర్వాత తను కొత్తగా జన్మించినాడు. ఇప్పుడు ఎట్లా జన్మించిండు? ఆ ఫస్ట్ చిన్నప్పుడు సౌలు, ఆయన పేరేంటో తెలుసా? రాజు, అగ్రిప్ప రాజు. ఏ పేరు చెప్పట్లేదు, అగ్రిప్ప రాజు. మరి ఇద్దరేంటి? రాజు రాణి కదా. అయితే అగ్రిప్ప రాజు రాణి ఇద్దరు కూర్చొని ఉన్నారు. అయితే వాళ్ళు ఈ సౌలు ఈ యొక్క పౌలు గురించి విని చాలా ఆశ్చర్యంతో దేవుని మాటలు వినడానికి, అంటే అప్పటి నుంచి ఎప్పుడైతే సౌలు పౌలుగా మార్చబడ్డాడో అప్పటి నుంచి ఈ పౌలు దేవుని కొరకు చాలా శ్రమ పెట్టబడ్డాడు. చాలాసార్లు చెరసాలలో వేయబడ్డాడు, బంధించబడ్డాడు, చాలామంది ఆయన కొట్టారు, చాలాసార్లు ఆయన దాక్కున్నాడు. చంపాలని చూసినప్పుడు ఆయన దాక్కున్నాడు. ఒక రోజు ఏమైందంటే తెలుసా, ఒక పట్టణంలోంచి బయటకు వెళ్ళాలనుకున్నప్పుడు ఆయనని ఆ గోడ అవతలికి ఒక బాస్కెట్, బుట్ట తెలుసా, బాస్కెట్ తెలుసా, ఆ బుట్టలో పౌలుని కూర్చోబెట్టి ఆ గోడ అవతలకి ఆయన నిదానంగా దింపుతూ ఆయనని తప్పించుకుంటూ వచ్చినాడు. అట్లా చాలాసార్లు పౌలుకి ప్రమాదాలు చాలా వచ్చాయన్నమాట. అయితే దేవుడు పౌలుని కాపాడుతూ వచ్చాడు. మన బైబిల్ గ్రంథంలో చాలా బుక్స్, న్యూ టెస్టిమెంట్లో చాలా గ్రంథాలు పౌలు రాసినవే. పౌలు ఎప్పుడైతే దేవుని అంగీకరించాడో, తన జీవితాన్ని క్రొత్తగా మార్చుకున్నాడో, కొత్త జన్మం పొందాడో, అప్పటి నుంచి దేవుని కొరకు పనిచేయడము స్టార్ట్ చేశాడు. అయితే దేవుని కొరకు అనేక పుస్తకాలు, అనేక సంఘాలకి ఈ పౌలు వాడబడుతూ వచ్చాడు. అయితే ఈ మాట ఈ అగ్రిప్ప రాజు విని పౌలుని, అప్పుడు పౌలు ఎక్కడున్నాడో తెలుసా? చెరసాలలో ఉన్నాడు. చూడండి ఇక్కడ సైనికుడు పౌలు తీసుకొని అగ్రిప్ప రాజు దగ్గరికి తీసుకొని వచ్చాడు అన్నమాట. ఏమనంటే, నువ్వు చాలా దేవుని గురించి చెప్తావంట కదా, నేను కూడా వింటాను, చెప్పు, యేసుప్రభు గురించి చెప్పు అన్నప్పుడు, అంతా దేవుని గురించి చెప్పినప్పుడు వాళ్ళెంతో ఆసక్తితో దేవుని మాటలు విన్నారు, ఎంతో ఆసక్తితో దేవుని మాటలు విన్నారు. కానీ లాస్ట్కి ఏమనంటే, నువ్వు సులభంగా మమ్మల్ని క్రైస్తవులుగా మార్చడానికి ఆలోచిస్తున్నావా? ఈజీగా మమ్మల్ని క్రిస్టియన్గా చేయాలనుకుంటున్నావా? చాలా మంది అంతే అనుకుంటారు కదా. దేవుని మాటలు కొన్ని మాటలు చెప్పేసరికి మమ్మల్ని క్రిస్టియన్ చేసేయాలనుకుంటున్నావా? కానీ మనం చెప్పాలి, మన బాధ్యత దేవుని బిడ్డలంగా ఫస్ట్ మనము అంగీకరించాలా, కొత్త జన్మం ఎత్తాలి, తర్వాత దేవుని కొరకు పని చేయాలి. అంటే దేవుని గురించి సువార్త, యేసు ప్రభు మన పాపాల కోసము మరణించాడు, మనం పాపులం, మన పాపం కొరకు ఆయన సిలువలో మరణించాడు, రక్తం కార్చాడు, ప్రాణం పెట్టాడు అని మనము తెలుసుకొని ఇతరులకు కూడా యేసు ప్రభు గురించి చెప్పడం వల్ల మనము గొప్ప మేలు ఆశీర్వాదం పొందుతాం కదా. మన థీమ్ వర్స్ ఏంటి? థీమ్ వర్స్ ఏంటి? ఇందాక చెప్పుకున్నాం కదా, అక్క వాళ్ళు చెప్పారు. మన యేసు ప్రభు జ్ఞానమందు అభివృద్ధి పొందుడి. అభివృద్ధి రావాలంటే ఫస్ట్ మనము కొత్త జన్మం పొందాలి. కొత్త జన్మం పొందకుండా మనలో అభివృద్ధి ఉండదు. మన పాత జీవితాన్ని విడిచిపెట్టారు. చాలా మంది అనుకుంటాము, నేనేం పాపం చేయలేదు అనుకుంటారా మీరు? నేనేం తప్పు చేయలేదు అనుకుంటారా లేదా? నేను చాలా మంచివాడిని కదా, నేను ఏ తప్పు చేయలే, నేను ఏ దొంగతనం చేయలే, అబద్ధం ఆడలే, కాబట్టి నేను చాలా మంచివాడిని. నా ఫ్రెండ్ కూడా నేను మంచివాడిని అని చెప్తున్నాడు. కానీ మనమంతా దేవుని దృష్టిలో ఎలాంటి వారం అంటే పాపులమే. బైబిల్ గ్రంథంలో రోమీయులు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో వచనంలో అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేక పోచున్నారు. కాబట్టి ఏ భేదం లేదు, అందరూ పాపం చేసిన వారమే. అయితే మనము ఏం చేయాలంటే, ఈ కొత్త జన్మం కావాలంటే, యేసు ప్రభువా నేను పాపిని, నీ రక్తంతో నా పాపాలన్నీ కడగండి, నన్ను శుద్ధినిగా చేయండి, నన్ను నీ బిడ్డగా చేయండి అన్నప్పుడే ఆ రోజే మనకి న్యూ బర్త్డే. న్యూ బర్త్డే ఒక బర్త్డే ఆల్రెడీ మనము మన తల్లిదండ్రులకి జన్మ ఇచ్చిన బర్త్డే కదా. ఇది న్యూ బర్త్డే ఏంటి? యేసు ప్రభువులో జన్మించడం అనేది కొత్త పుట్టుక, ఆత్మీయ సంబంధమైన పుట్టుక. మరి మీ అందరికి ఇష్టమైన ఆత్మీయ సంబంధమైన పుట్టుక? ఇక్కడ ఇద్దరు వ్యక్తుల గురించి విన్నాం, అగ్రిప్ప రాజు ఇంకా సౌలు. ఎవరు ఆత్మీయ సంబంధమైన పుట్టుక పొందారు? సౌలు కదా. సౌలు తన జీవితాన్ని అంతా మార్చేసుకున్నాడు, పాత జీవితాన్ని అంతా విడిచిపెట్టేసి కొత్తగా దేవుని కొరకు వాడబడుతూ వచ్చాడు. అయితే అగ్రిప్ప రాజు మాత్రము నిర్లక్ష్యం చేశాడు, దేవుణ్ణి అంగీకరించలేదు, విశ్వాసము ఉంచలేదు. కాబట్టి ఏమైపోయింది? తన జీవితాన్ని ఆయన నష్టపోయాడు. ఒకవేళ ఆత్మీయ సంబంధమైన పుట్టుక మనం పొందకపోతే, రక్షించబడకపోతే ఏమైతుంది తెలుసా? ఎక్కడికి వెళ్తాం? ఎక్కడికి వెళ్తాం? నరకం. ఎవరైతే రక్షించబడతారో వారి వారికి ఎక్కడ ప్లేస్ ఉంటుంది? పరలోకంలో ప్లేస్ ఉంటుంది. మరి మీ అందరికీ పరలోకంలో స్థానం కావాలా? ప్లేస్ కావాలా వద్దా? మరి కావాలంటే మనము మీరంతా కూడా పాపాలన్నీ ఒప్పుకొని, ప్రభువా నా హృదయంలోకి రా, ఈరోజే నేను రక్షించబడతాను, నా హృదయంలోకి రా అని చెప్పినప్పుడు యేసయ్య మనల్ని పరలోకానికి తీసుకెళ్తాడు. ఒకవేళ ఇంకా రక్షించబడకపోతే ఈరోజు తీర్మానం చేసుకుందాం. చేసుకుంటారా? చేసుకుంటారా? ఏమని చేసుకోవాలి? యేసయ్య నా పాపాలన్నీ కడగండి, మీ రక్తంతో శుద్ధి చేయండి, నన్ను మీ బిడ్డగా చేసుకోండి, సిలువలో నా కొరకు రక్తం కార్చావు, ప్రాణం పెట్టావు, వందనాలు, ఈరోజే నన్ను నీ బిడ్డగా చేసుకోండి. ఇలాగా చిన్న ప్రార్థన.